మాసిపోయిన జీవితాలను కూడా మల్లె పువ్వుల్లా మెరిసేలా చేసే శక్తి కేవలం విద్యకు మాత్రమే ఉంది. అలాంటి విద్యలో విద్యార్థులను మరింత ప్రోత్సహించేందుకు ఒక మహత్తర కార్యక్రమం చేపట్టింది ఆలివ్ మిఠాయి సంస్థ. టెన్త్ క్లాస్లో మంచి మార్కులు సాధించిన కూకట్పల్లి విద్యార్థులకు మిషన్ టెన్త్ క్లాస్ కార్యక్రమంలో భాగంగా ఎకడమిక్ ఎక్సలెన్స్ అవార్డుతో పాటు లక్ష రూపాయల ప్రైజ్ మనీ అందించింది. టెన్త్ క్లాస్ విద్యార్థులకు ప్రోత్సాహకాలు అందించేందుకు చాలా ఏళ్ల నుంచి మిషన్ టెన్త్ క్లాస్ కార్యక్రమం నిర్వహిస్తున్నారు ఆలివ్ మిఠాయి అధినేత దొరరాజు. ఈ ఏడాది కూడా అందులో భాగంగానే కూకట్పల్లి పరిధిలో చదువుతున్న విద్యార్థులకు ప్రోత్సాహకాలు అందించారు. టెన్త్లో మంచి మార్కులు సాధించిన విద్యార్థులకు ఎకడామిక్ ఎక్సలెన్స్ అవార్డుతో పాటు ఫస్ట్ ప్రైజ్ కింద లక్ష రూపాయలు అందించారు. టెన్త్ క్లాస్ మార్క్స్లో కూకట్పల్లిని రాష్ట్రంలోనే నంబర్ వన్ పొజిషన్లోకి తేవడమే తమ లక్ష్యమంటున్నారు ఆలివ్ సంస్థ అధినేత దొరరాజు. రాష్ట్ర స్థాయిలో మార్కులు సాధించాలి అనే కసి ప్రతి విద్యార్థిలో పెంచాలి అనే ఉద్దేశంతో ఈ స్కాలర్షిప్ ప్రోగ్రాం తీసుకొచ్చామని చెప్తున్నారు.
Olive Mithai academic excellence award కార్యక్రమం ఈ రోజున అద్భుతంగా జరిగింది. గత ఐదు సంవత్సరాలుగా కూకట్పల్లి నియోజకవర్గంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి విద్యార్థులకి మరియు వారి ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు కూకట్పల్లిలో శ్రీశ్రీ కన్వెన్షన్లో జరిగిన ప్రోగ్రాంలో టౌన్ టాపర్ అంటే కూకట్పల్లి టౌన్ టాపర్కి లక్ష రూపాయలు విజేతకి అందజేయడం జరిగింది. అలాగే ప్రతి స్కూల్ టాపర్కి పదివేల రూపాయలు చొప్పున స్కాలర్షిప్ అందించడం జరిగింది. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ కార్యక్రమం ద్వారా నైన్ పాయింట్ అండ్ ఎబోవ్ వచ్చే వాళ్ళ సంఖ్యని భారీగా పెంచడమే మా ప్రయత్నం. తప్పకుండా మేము సక్సెస్ అవుతున్నాం. ఎందుకంటే గతంలో ఈ కార్యక్రమం మేము మొదలుపెట్టినప్పుడు నైన్ పాయింట్ అండ్ ఎబోవ్ కనీసం పది మంది కూడా ఉండేవాళ్ళు కాదు. ఈ రోజున ఆ నైన్ పాయింట్ అండ్ ఎబోవ్ సంఖ్య దాదాపు ఎనభై తొంభైకి ఎదిగింది. ఇది గొప్ప మార్పు. భవిష్యత్తులో కూకట్పల్లి ఈసారి డిస్ట్రిక్ట్ ఫస్ట్ రావడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో స్టేట్ ఫస్ట్ని కూకట్పల్లి నియోజకవర్గ విద్యార్థులు సాధిస్తారని భావిస్తున్నాం.
మూసాపేట్ ప్రభుత్వ స్కూల్లో చదువుతున్న జానం సోనియా టెన్త్లో ఆరు వందలకు గాను ఐదు వందల డెబ్బై తొమ్మిది మార్కులు సాధించి కూకట్పల్లి మొత్తంలో టాపర్గా నిలిచారు. కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు చేతుల మీదుగా ఆమెకు సన్మానం నిర్వహించి ఎకనామిక్ ఎక్సలెన్స్ అవార్డుతో పాటు లక్ష రూపాయల చెక్ ఇచ్చారు.
నా పేరు జానం సోనియా. నేను జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్ మూసాపేట్ హై స్కూల్లో చదివాను. కుక Kukatpally mandal. నేను మొన్న త- జరిగిన పదవ తరగతి ఫలితాల్లో ఐదు వందల డెబ్బై తొమ్మిది మార్కుల్ని సాధించాను. వీటంట వీటన్నిటికీ కారణం మా టీచర్స్, మా స్టాఫ్, ఇంకా మా ప్రిన్సిపల్ మేడం ఇచ్చే మోటివేషన్, ఇంకా మా సార్ వాళ్ళు అందరూ చాలా హెల్ప్ చేశారు. Thank you for all. అంతకు మించి దొరరాజు గారు చాలా ప్రోత్సహించారు. వాళ్ళు వారు ఇచ్చే ఈ లక్ష రూపాయలు అనేది మాకు ఆ, ఒక తెచ్చుకోవాలి ఎట్లా అయినా, అదే మా పట్టుదల అన్నట్టు చదివాము. ఇట్లా ఇవ్వడం వల్ల స్టూడెంట్స్ కూడా చాలా బాగా చదువుతారు. ఇట్లా ఎప్పుడూ ఎంకరేజ్ చేస్తూనే ఉండాలి. సొసైటీలో మనం మంచిగా చదువుకొని మంచిగా ఎదగాలి అంటే ఇవన్నీ చాలా అవసరం. ఈ ఆపర్చునిటీస్ని మంచిగా యూటిలైజ్ చేసుకోవాలి. నేను చేసుకుంటున్నాను. Thank you అండి. Thank you Doraraju గారు.
ఇలాంటి ప్రోగ్రాం నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది అంటున్నారు కూకట్పల్లి విద్యార్థులు. ఈ కార్యక్రమానికి టెన్త్ పాస్ అయిన విద్యార్థులతో పాటు ఇప్పుడు టెన్త్ చదువుతున్న విద్యార్థులను కూడా ఆహ్వానించారు. తాము కూడా వచ్చే పరీక్షల్లో రాష్ట్ర స్థాయి మార్కులు సాధించి ఆలివ్ మిఠాయి సంస్థ ఇచ్చే అవార్డు రివార్డు సాధిస్తామని చెప్తున్నారు స్టూడెంట్స్.
సో ఈరోజు మేము ఆలివ్ మిఠాయి వాళ్ళు కండక్ట్ చేసిన ప్రోగ్రామ్కి వచ్చాము. So it is a program of mission tenth class program. So దాంట్లో ఏంటంటే వాళ్ళు ఎవరికైతే ఫస్ట్ వస్తున్నారో వాళ్ళకి ఎలా అయితే వన్ ల్యాక్ క్యాష్ ప్రైజ్ పెట్టారో, సో మా స్కూల్ నుంచి సోనియా అక్కకు వచ్చింది. సో దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మేము నెక్స్ట్ ఇయర్ అలానే ఆ వన్ ల్యాక్ క్యాష్ ప్రైజ్ని మా స్కూల్కి వచ్చేటట్టు, లైక్ మాకి వచ్చేటట్టు మేము చేస్తాము, మేము చదువుతాము. And we're giving that we will give our best. And uh, if you are interested to come and join with us, you can. So all the best for your class.
అన్ని దానాలలోకెల్లా విద్యాదానం గొప్పదని, అలాంటి విద్యను ఆలివ్ మిఠాయి సంస్థ మరింత ప్రోత్సహించడం చాలా సంతోషంగా ఉంది అన్నారు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. చాలా ఏళ్ల నుంచి ఇలాంటి గొప్ప కార్యక్రమం నిర్వహిస్తున్న ఆలివ్ మిఠాయి సంస్థ అధినేత దొరరాజును పొగడ్తలతో ఆకాశానికెత్తారు.
ఐదు ఆరు సంవత్సరాల నుంచి మా దొర్రాజు గారు చేస్తున్నటువంటి సేవ నిజంగా మరవలేనటువంటి. విద్యార్థులకు ఈ రోజున ఒక గిఫ్ట్ అయినా కాకుండా టెన్ బై టెన్ వచ్చిన వాళ్ళకు, అదేవిధంగా జిల్లా ఫస్ట్ వచ్చిన వాళ్ళకు, మండల ఫస్ట్ వచ్చిన వాళ్ళకు, క్లాస్ ఫస్ట్ వచ్చిన వాళ్ళకు కూడా సుమారుగా డబ్బులు ఇచ్చింది కాకుండా వాళ్ళకు మెమోంటో ఇచ్చి, వాళ్ళ భోజనం పెట్టి, వాళ్ళకి అన్ని రకాలుగా సేవ చేసినటువంటి నిజంగా గొప్ప దేవుడు అనుకోవాలనో నా తండ్రి అనుకోవాలో కానీ నిజంగా చాలా గొప్ప పని చేస్తున్నటువంటి దొరరాజు గారికి ఆయన పాదాభివందనం చేసిన తప్పులేదు. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమం.